మాజీ సర్పంచ్ మైనాల చంద్రయ్య గారు, అదేవిధంగా రంగరాజు అశోక్ గారు ఆరవ వార్డు సభ్యులు, గజ్జల రేణుక బాబు గారు వార్డు మెంబర్ గారు, కేరళ భిక్షపతి గారు పదవ వార్డు సభ్యులు, రంగరాజు భిక్షపతి గారు, హంస అశోక్ గారు, మొండే రమేష్ గారు, ఇటుకాల సురేష్ గారు, నల్లదిగల కుమారస్వామి గారు, ఇజ్జగిరి బాబురావు గారు, తోపుచెర్ల దేవేందర్రావు గారు, కుసుంబ శంకర్రావు గారు, కేరళ నరసింహారావు గారు.
శివాలయం గురించి తప్పకుండా మనం ఆలోచిద్దాం, కానీ ఇది కొంచెం రెండో ప్రాధాన్యతలు పెట్టుకుందాం. మొదలు ప్రజల సమస్యలు మొదలు. దేవుడు మన అందరిలో ఉన్నాడు, మన ఇంట్లో ఉన్నాడు. చెల్లె మొదలే కాదు, కొంచెం రెండో మూడో ప్రాధాన్యత కింద తీసుకుందాం. అదే కాకుండా చూస్తే వాటర్ ప్లాంట్ అన్నారు. అసలు రక్షిత మంచినీరు వస్తే వాటర్ ప్లాంట్ అవసరం లేదు. అంటే వాటర్ ప్లాంట్ అవసరం ఉన్నది అని అంటే మనం తాగే నీరు సక్రమంగా లేదు, రా వాటర్ తాగుతున్నాం. అందునుంచి ఒకవేళ ఇది గిట్ల ఏమైనా లేట్ అయితే, ఒకవేళ సర్ఫేస్ వాటరు రా మనకు మంచి నీరు లేట్ అయితే వాటర్ ప్లాంట్ చేస్తాను. కానీ వాటర్ ప్లాంట్ ఇవ్వకుండానే ఆ పైసలు పెట్టుకుంటే మీకు వంద వంద శాతము మరి రక్షిత మంచినీటి స్కీమును మనం బాగు చేసుకున్న వాళ్ళం అవుతాము. ఇవాళ వాటర్ ప్లాంట్ నీళ్ళు కూడా అంత సురక్షితం కాదు. దాంట్లోకి వెళ్ళి చాలా మినరల్స్ తీసేస్తుండ్రు వీళ్ళు, మనకు చాలా మందికి తెలియదు. ఆ మినరల్స్ తీసేయడం వలన మనం తాగి మనకు నష్టమే అది. కానీ అదే సర్ఫేస్ వాటర్ వస్తే అన్ని రకాల మినరల్స్ ఉంటాయి మనకు దాంట్లో. అందునుంచి నాదొక పట్టుదల, వంద వంద శాతము మనకు సర్ఫేస్ వాటర్ కిందనే మనం తీసుకురావడం జరుగుతున్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇండ్లు అన్నారు, తప్పకుండా మీరు అన్నిట్లలో ఏ ప్లేస్ గ్రేడ్లో వచ్చేటట్టున్నారు చూడబోతే. అంటే ఐదు వందల మెజార్టీ రేపు తీసుకొచ్చిండ్రు అంటే ఏ ప్లేస్లోకి వచ్చింది అంటే కడవళ్ళకి ఏమో కానీ మొదలు మీకైతే ఇండ్లు ఇవ్వవలసిన అవసరం ఉన్నది. కానీ ఒకటేసారి అందరికీ రావు దల్లు, కొన్ని మొదలు అందరికన్నా రెండు ఇండ్లు ఎక్కువ ఇస్తా మీకు. కానీ ఐదు సంవత్సరాలలో వందకు వంద శాతము ఇండ్లు పూర్తి స్థాయిలో అందరికీ ఐదు లక్షల రూపాయలు ఇచ్చే బాధ్యత కూడా తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఇప్పటికే మనకు మూడు వేల ఐదు వందల ఇండ్లు వచ్చినాయి. రేపు మెజార్టీ ఇవ్వండి, నేను ముఖ్యమంత్రి దగ్గరికి పోయి నాకు వచ్చింది ఏడు వేల తొమ్మిది వందల నలభై ఒకటి ఓట్లు. కానీ ఇవాళ మా ప్రజలు నన్ను నమ్మి మరి నా మీద ఒక విశ్వాసంతో నా యొక్క కోరికను మన్నించి ముప్పై వేల మెజార్టీ పైన, మీరు ఎట్లయితే ఐదు వందలు అంటున్నారో నేను ముఖ్యమంత్రి గారికి మాట ఇచ్చిన ముప్పై వేల మెజార్టీ పైన ఇస్తానని చెప్పిన. ఆ ధైర్యం నాకు ఎక్కడిదంటారు? ఆ ధైర్యం నాకు ఎట్లొచ్చింది?
మిమ్మల్ని చూసుకునే అన్నా. ఎందుకంటే అంతకుముందు అంటేనేమో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే, ఆ దుర్మార్గమైన ధర్మారెడ్డి ఉండే అందరినీ భయభ్రాంతులు గురి చేసి ప్రేమ ఉన్నా కొందరు ఓట్లు వేయలేకపోయిన్లు, కొందరేమో డబ్బులకు ఆశపడి వేయలేకపోయిన్లు. ఇప్పుడు డబ్బుల గురించి పట్టించుకోకండి, నేనున్నాను మీ ఇంటి పెద్దగా. ఆ రోజు కూడా నేను ఒకటే విషయం చెప్తున్నా, వాళ్ళు ఇచ్చినట్టు డబ్బులు నేను ఇయ్యలేకపోయినా ఇయ్యలేను, వాస్తవం మీకు తెలుసు. రేపు కూడా నేను ఇచ్చే పరిస్థితులు లేను. కానీ ఒక ఇంటి పెద్దన్నలాగా మీకందరికీ కూడా మంచి చేయడానికి, మీరు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి, సామాజికంగా అభివృద్ధి చెందడానికి నేను మీకు అండగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.